అందరికీ నమస్తే అండి. Welcome to Aditya Talks Telugu. నేను మీ ఆర్కేరావు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, yeman దేశంలో కేరళకు చెందినటువంటి నర్స్ నిమిష ప్రియ అనే మహిళకి రేపు అంటే జూలై పదహారున మరణశిక్ష విధించడం జరుగుతుంది. అక్కడ yeman దేశం యొక్క సుప్రీంకోర్టు తీర్మానించడం జరిగింది. ఇప్పుడు డీటెయిల్స్ తెలుసుకోబోయే ముందు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు నిమిష ప్రియ డీటెయిల్స్లోకి వస్తే, ఆమె కేరళకు చెందినటువంటి నర్సు. ఆమె yeman దేశంలోకి వెళ్ళి అక్కడ వృత్తిరీత్యా అక్కడ నర్సుగా పనిచేస్తూ ఉంది. ఆమెకి వివాహం అయింది, అలాగే ఒక కూతురు కూడా ఉంది. అయితే అక్కడ నిమిష ప్రియ సొంతంగా క్లినిక్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పన్నెండు పద్నాలుగు సమయంలో yeman దేశంలో అంతర్యుద్ధం రావటం వలన అక్కడ కొన్ని ఆర్థిక ఇబ్బందులు జరగటం వలన భర్త అలాగే కుమార్తె భారతదేశానికి తిరిగి రావటం జరిగింది. అదే సమయంలో వారు అక్కడ క్లినిక్ కూడా నిర్మించటం వలన ఆమె రాలేకపోవటం, ఆ తర్వాత yeman పౌరుడు దలాల్ అనే వ్యక్తితోటి పరిచయం పెరగటం, అలాగే వారు పార్ట్నర్షిప్గా క్లినిక్ నడపడం జరుగుతూ వస్తుంది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో అతన్ని హత్య చేయబడిన కేసులో ఆమెకి ఉరిశిక్ష విధించడం జరిగింది. అసలు విషయంలోకి వస్తే, క్లినిక్ పార్ట్నర్షిప్ స్టార్ట్ చేసిన తర్వాత ఆమెని ఆమెతోటి అధికార చలాయించడం, అలాగే ఆమెని మానసికంగా శారీరకంగా వేధించడం స్టార్ట్ చేయడం జరిగింది. అదే క్రమంలో ఆమె యొక్క పాస్పోర్ట్ను కూడా లాక్కొని ఆయన ఆమెను నిర్బంధించడం అలాంటివి చేసినందువలన అతని నుంచి తప్పించుకొని బయటపడే క్రమంలో ఆయనకి మత్తు మందు ఇవ్వటం జరిగింది. అంటే ఆ మత్తు మందు డోస్ కొంచెం ఎక్కువ అవటం వలన అతను మరణించడం జరిగింది. అయితే ఆమె కుటుంబానికి సంబంధించినటువంటి ఆమె తల్లి వారందరూ కూడా ఆమెను విడిపించే దానికోసం భారత ప్రభుత్వాన్ని కోరుతుంది. అలాగే వారి సాయి శక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిమిష ప్రియ కావాలని అతన్ని హత్య చేయలేదు, కేవలం అతని నుంచి రక్షించుకునే క్రమంలోనే ఇది జరగటం జరిగింది. ఇది మానవీయ కోణంలో చూసి ఆమెకు మరణశిక్ష నుంచి క్షమాభిక్ష పెట్టి ఆమెను విడుదల చేయాలని చెప్పేసి ఆమె కోరుతూ ఉంది. ఇక్కడ ఆమె బయటపడేదానికి ఒకే ఒక్క అవకాశం ఉంది, అది blood money. Blood money concept. వారి కుటుంబానికి అంటే ఎవరైతే చంపబడ్డారో వారి కుటుంబ సభ్యులు వీరిని క్షమాభిక్ష పెట్టడం, ఆమెకి క్షమాభిక్ష పెట్టడం, వారు కోరినంత డబ్బు ఇవ్వటం. అయితే సేవ్ నిమిష ప్రియ అనే క్యాంపెయిన్ ద్వారా డబ్బు కలెక్ట్ చేస్తున్నారు. వారు వారికి డబ్బు ఇవ్వటానికి, వారి కుటుంబ సభ్యులకు డబ్బు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ వారు కుటుంబ సభ్యులు ఇంకా నిమిషప్రియకి క్షమాభిక్ష పెట్టే ఆలోచనలో లేనట్టుగా కనిపిస్తూ ఉంది. రేపు అనగా పదహారో తారీఖున ఆమెకి ఉరిశిక్ష విధించబడింది. రేపు ఏం జరుగుతుందో మనం అందరం వెయిట్ చేయాలి. ఆమెకి న్యాయం జరుగుతుందా, ఆమెని విడిపిస్తారా, క్షమాభిక్ష పెట్టి ఆమెను విడుదల చేస్తారా అనే విషయాలన్నీ రేపటి వరకు మనం చూడాల్సి ఉంటుంది. సేవ్ నిమిష ప్రియ అనే హ్యాష్ ట్యాగ్ ట్విట్టర్లో ట్రెండ్ అవుతూ ఉంది ప్రజెంట్. అలాగే మనం కూడా నిమిష ప్రియ మరణశిక్ష నుంచి విడుదలవ్వాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. జై హింద్, జై శ్రీరామ్.